ప్రియ దైవిక స్నేహితులారా, ప్రభుక్రీస్తు శుభనామమున మిమ్ములను ఫిబ్రవరి నెల 27వ తేదీ 2025 దేవుని వాక్యం, దేవుని సందేశం గురించి ధ్యానించమని ఆహ్వానించుతూ ఉన్నాను. మన ధ్యానాంశము దుర్మాతృకతో కూడినటువంటి జీవితాన్ని గడపటం, చెడు ఉదాహరణ ఇవ్వటం ఖచ్చితంగా దేవుని కోపానికి, తీర్పుకు గురి అవుతుంది. ఎందుకంటే ఇది స్వీయ వినాశనమే కాకుండా ఇతరులను తప్పుదారి పట్టించటం ద్వారా ఇతరులను కూడా నాశనం చేస్తుంది. నేటి సువార్తలో ప్రభువు దుర్మాతృక మరియు చెడు ఉదాహరణలపై తీవ్రంగా స్పందించుతున్నారు. దుర్మాతృకను ఇచ్చేవారు, ఇతరులను చెడుగా ప్రభావితం చేసేవారు, వారిని పాపములోనికి నడిపించేవారు చావుకు కూడా అర్హులే. ప్రభువు నిర్మోహమాటంగా ఇలా ప్రకటిస్తున్నారు: ఇతరులను పాపం చేయటానికి కారణమయ్యే ప్రతి ఒక్కరి మెడకు ఒక పెద్ద తిరుగలి రాయి వేలాడదీసి సముద్రంలో పడవేయటమే మంచిది అంటున్నారు. కాబట్టి ఇతరులకు దుర్మాతృక ఇచ్చేవారు, వికృతమైన జీవితాన్ని గడిపేవారు, ఇతరులను తప్పుడు మార్గాలలోనికి నడిపించేవారు, మోసపూరితంగా అబద్ధంతో ఇతరులను మోసగించేవారు, చెడును సృష్టించేవారు, సమర్థించేవారు, చెడును నివారించటానికి బదులుగా ప్రోత్సహించేవారు దేవుని యొక్క అసంతృప్తికి మరియు మరణానికి గురి అవుతారు. నిజంగా ఎంత దురదృష్టకరం! చాలామంది చెడు ఉదాహరణ ఇవ్వటం మాత్రమే కాదు, చెడు జీవితాన్ని జీవించటం మాత్రమే కాదు, దానిని గురించి ఏమాత్రం కూడా పట్టించుకోరు. ఎంతమంది రాజకీయ నాయకులు, ప్రసిద్ధులు, ప్రభావవంతమైన వ్యక్తులు, మత నాయకులు, తల్లిదండ్రులు, పెద్దలు ఇతరులకు చెడు ఉదాహరణలు ఇస్తూనే ఉన్నారు.
దేవుని పట్ల ఉదాసీనత, ప్రార్థనా జీవితం లేకపోవటం, తగాదాలు, కోపతాపాలు, అనవసరమైన ఆందోళనలు, బాధ్యతారాహిత్యం, విశ్వాస విషయాలలో నిర్లక్ష్యం, మోసం, దురాశ, దుర్మార్గం, స్వార్థం, మార్గనిర్దేశం లేకపోవటం, ఇతరులకు సలహాలు సరిదిద్దకుండా, మంచిలో ప్రేరేపించకుండా ఉండటం, సున్నితత్వం, అవగాహన, దయ లేకపోవటం, ఇవి అన్నీ మన దగ్గర వారికి, మన పొరుగు వారికి, మన తోటి వారికి మనం ఇచ్చే దుర్మాతృక కాదా? ఈ దుర్మాతృక, ఈ చెడు ఉదాహరణలు అనేటటువంటి వ్యాధికి ఒక గొప్ప విరుగుడు మొట్టమొదటిగా చెడు యొక్క, పాపము యొక్క తీవ్రతను తెలుసుకొనటం. పాపము అనేది ఒక సరదా కాదు, అది తీవ్రమైన విషయం. దాని పరిణామాలు కూడా తీవ్రంగానే ఉంటాయి. పాపం చేయటం కంటే మన అవయవాలను కోల్పోవటం మంచిది. అన్ని అవయవాలతో నరకానికి వెళ్ళటం కంటే వికలాంగులుగా స్వర్గానికి వెళ్ళటమే ఉత్తమం. మరొక విరుగుడు ఏమిటంటే, క్రీస్తుకు చెందిన వారికి, ఆయన కోసం పనిచేసే వారికి సహాయం చెయ్యటం, మద్దతు ఇవ్వటం. అందుకే ప్రభువు అంటున్నారు, మీరు క్రీస్తుకు చెందిన వారు అని త్రాగటానికి ఒక గ్లాసు నీళ్లు ఇచ్చేవారు కూడా తమ ప్రతిఫలాన్ని ఏమాత్రము పోగొట్టుకొనరు అని. ఇంకా ఈ దుర్మాతృక నుంచి మనలను రక్షించుకొనటానికి మరొక మార్గం ఏమిటి అంటే, భూమికి ఉప్పుగా దేవుడు మనకు అప్పచెప్పిన బాధ్యతను, పాత్రను బాధ్యతాయుతంగా నిర్వర్తించటం. ఏ విధంగానైతే ఉప్పు వస్తువులు కుళ్ళిపోకుండా, పాడు కాకుండా, క్షీణించకుండా కాపాడి రుచిని జోడించుతుందో, అదేవిధంగా సుమాతృక, మంచి ఉదాహరణ అనే ఉప్పతనంతో మన జీవితాలను కూడా మనం ప్రతిఫల భరితంగా, మంచి ఫలివంతంగా మనం మార్చుకొనాలి. ఇక నేటి జీవిత దిశా సూత్రం: మనం పదే పదే దుర్మాతృక చెడు ఉదాహరణలతో చుట్టబడుతూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితులలో ఒకవైపున అటువంటి ప్రతికూల ప్రభావాలను ఎదుర్కొనటానికి, నిరోధించటానికి మన రోగ నిరోధక శక్తిని మనం పెంచుకొనాలి. మరొక వైపున సానుకూల ప్రభావాలు మరియు మంచి ఉదాహరణల కోసం మన యొక్క బలాన్ని, దైవిక నైతిక శక్తిని పెంచుకొనాలి.